హాయ్ అండి, welcome back to our channel Nihal ladies fashion. చూసారు కదా, ఏంటి కొత్త కొత్తగా ఉందనుకుంటున్నారా? కొత్త షాప్ అనమాట. నిన్నే స్టార్ట్ చేసాము, ఓకేనా? అయితే మొత్తం కంప్లీట్గా షాప్ అంతా చూపిస్తాను మీకు, ఏమేం చేసాము ఏంటి అనేది. చూసారు కదా, ఇదిగోండి, ఇది మా షాప్ నేమ్ అనమాట. అయితే నేను ఇది ఆన్లైన్లో చేయించానండి, మా హస్బెండ్ చేయించారు, ఆన్లైన్లో మాట్లాడి చేయించారనమాట. చూసారు కదా, ఇక్కడ మొత్తం అన్నీ కూడా ఇంకా సెట్ చేసుకోవాలండి ప్రస్తుతానికి. ఫస్ట్ అయితే మేము వచ్చేసాము, ఎందుకంటే మేము ఇది షాప్ మాట్లాడి ఆల్మోస్ట్ ఫోర్ మంత్స్ అవుతుంది. మా ఇంకా ఇంకా పనులు అవి కొన్ని అవ్వలేదని చెప్పి మనకైతే ఇవ్వలేదండి. ఇంకా లేట్ అయిపోతుంది కదా అని చెప్పి ఇంకా వాళ్ళు ఇవ్వగానే మనం అయితే స్టార్ట్ చేస్తాము. ఇంకా అందుకని కొన్ని ఇంకా కొన్ని పనులు ఉన్నాయన్నమాట. కొన్ని అయితే జరిగినాయి, ఇంకా కొన్ని పనులు ఉన్నాయి చూడండి, ఓకేనా? కొత్త షాప్లో నేను ఏమేమి తీసుకున్నాను అనేది కూడా మీకు చూపిస్తాను. ఇదో అండి, ఇదైతే కౌంటర్ అనమాట. చైర్ తీసుకున్నానండి, అంటే కొత్త షాప్ కదా. ఇది కొంచెం ఇటు సైడ్ వచ్చేసరికి షాప్ అనమాట. ఇది కూడా తీసుకున్నాను. చూసారు కదా, ఇది నాకు ఒక గిఫ్ట్ అనమాట. నేను మీకు చూపిస్తాను దీన్ని. చూసారు కదా, ఇదేంటి అంటే గిఫ్ట్ అనమాట. ఒక సిస్టర్ అయితే నాకు ప్రజెంట్ చేశారు నిన్న shop opening రోజున. అయితే ఏంటి అంటే నేను వాళ్ళకి వాళ్ళ మ్యారేజ్ అప్పటి నుంచి స్టార్టింగ్ అండి, వాళ్ళకి ఇద్దరికి చిన్న పిల్లలు అనమాట, ఇద్దరు పాపలు. ఇప్పటికీ కూడా నేను స్టిచ్చింగ్ చేస్తున్నాను. అయితే మొన్న రీసెంట్గా ఒక వీడియో షేర్ చేశాను కదా, బ్యాక్ లవ్ సింబల్ పెట్టి డిజైన్ చేశాను అని చెప్పి నేమ్స్ రాశానండి వైఫ్ అండ్ హస్బెండ్స్కి, మా కస్టమర్ అనమాట. వాళ్ళు నేను ప్రజెంట్ చేశారు గిఫ్ట్, చాలా బాగుంది కదా. ఓకేనండి, thank you thank you so much Teja. ఓకేనా? అయితే ఇదిగో చూడండి, మొత్తం పనులు అయితే అవ్వలేదండి, కొన్ని కొన్ని పనులు ఉన్నాయన్నమాట. ఇంకా ఎందుకంటే మేము వచ్చేయాలని చెప్పి వచ్చేసాము. ఇది గ్లాస్ చూడండి, ఏంటి అంటే ఇంకో ఇక్కడ డోర్ అయితే ఇంకా ఫిట్టింగ్ చేయాలన్నమాట. వర్కర్ వచ్చి అంటే నిన్న వచ్చి చేస్తానన్నారు, నేనేమో మన shop opening హడావిడిలో ఉండి చేయలేదు. ఇదిగోండి, దీనికి సంబంధించిన డోర్ అండి ఇక్కడ ఉంది, ఇక్కడ పెట్టామండి ప్రజెంట్. ఇంకా ఈ రోజు కానీ రేపు కానీ ఫిట్టింగ్ అయిపోతుంది, అయిపోయాక మళ్ళీ చూపిస్తానండి, ఓకేనా? చూసారు కదా, ఇది వచ్చేసరికి ఇదిగోండి కటింగ్ టేబుల్, మన ఇంటి దగ్గర ఉన్న కటింగ్ టేబుల్ని ఇక్కడ సెట్ చేసామన్నమాట. చూడండి, ఇది ఐరన్ బాక్స్. ఇది నేను ఆన్లైన్లోనే బుక్ చేశానండి, అంటే బయట ఎక్కడా తీసుకోలేదు, ఆన్లైన్లోనే అమెజాన్లో బుక్ చేశాను. ఇది ఐరన్ బాక్స్ అండి. ఇది కూడా నేను బుక్ చేసి ఆల్మోస్ట్ త్రీ మంత్స్ అవుతుందండి, కానీ ఇప్పుడు మాత్రం తీసాను అనమాట, shop opening రోజున తీసాను. అంటే మనకి ఫిట్టింగ్ అంతా కూడా సెట్ అవ్వాలి కదా, ఒకవేళ మనం ఇంటి దగ్గర చేయాలి అంటే అవ్వదండి. దాని దీనికంటూ ఒక ప్లేస్ అనేది పెట్టాలని చెప్పి ఇది ఐరన్ బాక్స్ పెట్టడానికి అనమాట ఈ స్టాండ్ అయితే. ఇవన్నీ కూడా కస్టమర్ బట్టలేనండి. ఇంకా ఇంటి దగ్గర చాలా ఉన్నాయి, అవి కూడా ఇంకా తీసుకురావాలి, క్లాత్లు తీసుకురావాలి. ప్రజెంట్ అయితే కొన్ని కొన్ని తీసుకొచ్చామన్నమాట, ఇంకా మనం నెమ్మదిగా తీసుకొచ్చుకోవచ్చు కదా. చూసారు కదా, ఇది డ్రెస్సింగ్ రూమ్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా కస్టమర్స్ వచ్చారనుకోండి, బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ ఏదైనా సెట్ చేసుకోవాలనుకోండి, ఇక్కడ ఎక్కడ సెట్ అంటే రూమ్లో లోపలికి వెళ్ళి చేసుకుంటారు కదా, కానీ ఇక్కడ సెట్ చేసుకోవాలంటే ఇబ్బంది కదా. మళ్ళీ వాళ్ళు ఇంటికి వెళ్ళి ఇంటి దగ్గరికి వెళ్ళి సెట్ చేసుకున్నప్పుడు ఏదైనా ప్రాబ్లం వచ్చినా వాళ్ళు ఫోన్లో చెప్పడం కుదరదు, మనకి చూడడానికి వీలు అవ్వదు. కాబట్టి అంటే ఇక్కడే మనం ఇక్కడే చెక్ చేసేసుకుని వాళ్ళు ఇంటికి పట్టుకెళ్ళేలాగా, ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి ఇక్కడే జస్ట్ రిపేర్ చేసి ఇచ్చేయచ్చు అనమాట. అలా డ్రెస్సింగ్ రూమ్ అయితే మేము సెట్ చేసాము. ఇదిగో చూసారు కదా, ఇదంతా కూడా వుడ్ తోటి అండి. లోపల కూడా మిర్రర్ ఉంటుంది, చూపిస్తాను. ఇదిగో ఇలా మిర్రర్ అయితే పెట్టించారు చూసారు కదా, మిర్రర్ అనమాట. అంటే ఇక్కడే చెక్ చేసేసుకుని ఇంటికి తీసుకెళ్ళిపోవడానికి లైట్ కూడా వస్తుందండి. ఇదిగో ఈ లైట్కి ఇక్కడ హోల్ అది పెట్టించామన్నమాట. లైట్ ఇంకా సెట్ చేయలేదు, ఇంకా కొన్ని కొన్ని పనులు ఉన్నాయన్నాను కదా, అవి సెట్ చేయాలండి. ఓకేనా? ఇలా చిన్నగా సరిపోతుంది కదా డ్రెస్సింగ్ రూమ్ అంటే. ఇది వచ్చేసరికి ఇదిగోండి ఇలా మొత్తం ఇక వర్క్ అయితే ఇక్కడ జరుగుతుంది. చూసారు కదండి. ఇదిగో ఇక్కడ ఇంకా అంటే మొత్తం ఇక్కడైతే వర్క్ జరిగే ప్లేస్ అనమాట. ఇలా సెట్ చేసాము. ఇదిగోండి వర్క్, మగ్గం వర్క్ రెండు మంచాలు అయితే ఫిట్ చేసాము. వర్క్ అయితే జరుగుతుంది. నిన్నటి నుంచే స్టార్ట్ అయింది, ఎందుకంటే ఇక్కడ స్టార్ట్ చేయడం అయితే నిన్నటి నుంచి స్టార్ట్ చేసామండి. ఇది ఒక బ్లౌజు. ఇదిగో ఇక్కడ వచ్చేసరికి ఇదైతే నెట్ మీద జరుగుతుంది అనమాట. చూసారు కదా. ఇంకా ఇక్కడ వచ్చేసరికి మొత్తం మెటీరియల్ అన్నీ కూడా అయితే మగ్గం మెటీరియల్ మీకు ఆల్రెడీ ఒకసారి చూపించాను కదా నేను, నా మెటీరియల్ మగ్గం మెటీరియల్ అని చెప్పి. ఇదిగోండి ఇవన్నీ కూడా మగ్గం మెటీరియల్ అనమాట. మగ్గానికి సంబంధించి ఎంబ్రాయిడరీకి సంబంధించి అన్నీ ఉంటాయి. ఇక్కడ వచ్చేసరికి ఇంకా టైలరింగ్ సంబంధించి చూసారు కదండి. ఇవన్నీ దారాల బాక్సులు అనమాట. ఇవి పాతవి, నేను ఆల్రెడీ ముందు వీడియోలో చూపించాను కదా. ఇవి వచ్చేసరికి ఇవన్నీ కూడా కొత్తవి అనమాట. ఇవి థౌజండ్ రీల్స్ అండి మొత్తము కూడాను. మొన్న shop opening రోజున తీసుకొచ్చాను, ఎందుకంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా, అయిపోయినాయి అనుకో తీసుకురావాలి అంటే. అవి వచ్చేసరికి దారాలు ఎంబ్రాయిడరీకి అనమాట, మగ్గానికి కానీ ఎంబ్రాయిడరీకి కానీ దేనికైనా కూడా ఇంకా తీసుకురావాలండి. నా మే అంటే మేము తీసుకొచ్చినవి అయితే నాకు తెలిసి ఇంకా తక్కువే, ఎందుకంటే ఇంకా ఎక్కువ తీసుకురావాలి, ఇంకా మళ్ళీ వెళ్ళి తీసుకొస్తామన్నమాట. ఇవి వచ్చేసరికి మగ్గం మెటీరియల్. ఇవి చూసారా, ఈ బాక్స్లో నేను చూపిస్తాను ఒకటి మీకు. అంటే నాకు అక్కడ నేను చూ నా మేము ఈ మెటీరియల్ తీసుకురావడానికి వెళ్ళినప్పుడు అక్కడ చూసామన్నమాట. ఇవేంటి అంటే చాలామంది అడుగుతున్నారు, అంటే శారీ ట్యాసిల్స్ అవి వేస్తాం కదా, వేసినప్పుడు వేయడానికి మాకు చాలా టైం పడుతుంది. ఇవేంటి అంటే రెడీమేడ్గా ఉన్నాయన్నమాట. ఈ రెడీమేడ్ దొరికినాయి, దొరకగానే ఇంక వెంటనే తీసేసుకున్నానండి. ఇదిగో ఎన్ని బాక్సులు తీసుకున్నాను తెలుసా, మూడు బాక్సులు తీసుకున్నాను. ఎందుకంటే శారీకి ప్రతి శారీకి ప్రతి ఒక్కళ్ళు కూడా శారీ ట్యాసిల్స్ వేయమని అడుగుతున్నారు. అలా వేయాలి, ఇవి దారాలు చుట్టుకుని పూసలు కుట్టాలి అంటే చాలా టైం పట్టేది. అందుకని కొన్ని ఒప్పుకునేదాన్ని కొన్ని ఒప్పుకునేదాన్ని కాదు. ఇంక ఇప్పుడు ఎవరు అడిగినా కూడా వేయొచ్చు అని చెప్పి ప్రతిదీ కూడా తీసుకొచ్చాను అనమాట.
కొత్తగా కనిపించినాయి, బాగున్నాయి అని చెప్పి తీసుకొచ్చాను. చూసారు కదండి, ఇంకా ఇంకా మిషన్స్ ఉన్నాయి చూసారు కదా. ఇక్కడైతే ఇంకా ఓవర్లాక్ మిషన్ అయితే మధ్యలో మధ్యలో పెట్టించాను. ఇక్కడ స్టిచ్చింగ్ జరుగుతుంది. ఇక్కడ ఇంకొక మిషన్ అండి. అయితే ఇంకా ఇంటి దగ్గర మిషన్స్ ఉన్నాయి. ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ప్రజెంట్ ఇంటి దగ్గరే చేస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ ప్లేస్ లేదు కదా. ఇంకా జిగ్జాగ్ మిషన్ రావాలి. కొన్ని మిషన్స్ అయితే ఇంకా ఇంటి దగ్గరే ఉన్నాయండి. కొన్ని మెటీరియల్ ఉండిపోయినాయి, రావాలి, ఇంకా తీసుకురావాలి, సెట్ చేయాలి. షాప్ అయితే మనకి అంటే చిన్నగానే ఉండాలి అని చెప్పి ఇలా తీసుకున్నాం అనమాట. ప్రజెంట్ అయితే అలా సెట్ చేసేసుకున్నాము. మనకి ఎంత ఇరుగ్గా ఉంటే అంత మంచిది కదా అని చెప్పి. సరే కదండి, ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా ఏంటంటే ఇన్వర్టర్ వేయించాలి, ఇన్వర్టర్ పని అయితే ఉందండి. వాళ్ళు వచ్చి ఫిట్టింగ్ చేస్తారన్నారు. మీకు తెలిసిందే తెలిసిందే కదండి అందరికీ, ఏదైనా చేతి పని చేసే వాళ్ళు అయితే చాలా టైం పడుతుంది అనమాట వాళ్ళు రావడానికి. ఎందుకంటే వాళ్ళకి ఖాళీ ఉండదు, మనం పిలిచిన వెంటనే కూడా ఎవ్వరూ రారండి, టైం పట్టేస్తుంది ప్రతి దానికి కూడా. ఏసీ ఒకటి పెట్టించాలి, ఇన్వర్టర్ వేయించాలి, ఆ రెండు పనులు కూడా కంపల్సరీగా చేయాలండి. ఈ డోర్ ఫిట్టింగ్ కూడా చేయించాలి. ఈ ఆల్మోస్ట్ ఈ పనులన్నీ అవ్వడానికి ఒక నెల అయితే పడుతుంది అనమాట మనకి. అంటే మన చేతిలో పనులు కాదు కదా, మనం తీసేసుకుంటాము, కానీ వాళ్ళు వచ్చి ఫిట్టింగ్ చేయడానికి మనకైతే టైం పడుతుంది కంపల్సరీగా. ఇంకా ఇవన్నీ కూడా ఏంటంటే మేము దగ్గరుండి కా వెంట వెంటనే మాకు కావాలి అర్జెంటుగా అని చెప్పి వాళ్ళు రిక్వెస్ట్ చేసి కొంచెం దగ్గరుండి చేయించేసుకున్నామండి ప్రజెంట్ ఇంకా రావడానికి అనమాట. ఇంకా ఇవన్నీ కూడా కొంచెం జరుగుతూ ఉంటాయండి. ఏసీ అయితే కంపల్సరీగా ఉండాలండి. ఇప్పుడు వచ్చేది సమ్మర్ సీజన్ కదా, మా అంటే ఇక్కడ కింద పైన మళ్ళీ త్రీ స్టేర్స్ ఉన్నాయి, అయినా కూడా ఇక్కడ చల్లగానే ఉంటుంది. కానీ సమ్మర్ సీజన్ వచ్చిందంటే మాత్రం ఇక్కడ మేము ఆల్రెడీ ఇది గ్లాస్ ఒకటి ఫిట్టింగ్ చేసాం కదా, హీట్ అయితే వచ్చేస్తుంది కంపల్సరీగా. ఏసీ అయితే పెట్టించేస్తాను, కొంచెం టైం పడుతుంది. అయితే పైన ఇంకా కొంచెం ప్రాసెస్ అయితే జరుగుతుందని అన్నాను కదా. మేము ఏంటంటే ఇంటికి షాప్కి కలిపి అడిగామన్నమాట ఈ హౌస్ ఓనర్ని. ఓకే ఇస్తానన్నారు, కాకపోతే ఇంకా వర్క్ జరుగుతుందండి. అదిగో చూడండి కావాలంటే. ఇంకా అందుకని చెప్పి మేమైతే ఇంకా షాప్ అయితే షాప్ అయితే షిఫ్ట్ చేసాం, కానీ ఇల్లు అయితే ఇంకా రాలేదండి. ఈ వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఇల్లు కూడా హౌస్ కూడా ఇక్కడే అనమాట. అంటే మనకి ఎప్పుడు కూడా హౌసును ఇల్లు షాపు కూడా రెండు దగ్గరగా ఉంటే బాగుంటుంది అని చెప్పి, అంటే నా ఎక్స్పీరియన్స్ తోటేనండి. మనకి ఏదైనా కూడా కన్వీనియంట్గా లేడీస్కి ఏంటి అంటే ఏదైనా అంటే షాపు చోట ఇల్లు చోట ఉంటే ఇబ్బంది అవుతుంది అనమాట. సో అందుకని రెండు కూడా ఒకే చోట ఉండేలాగా మేమైతే మాట్లాడాము. సో అందుకని మెయిన్ తీసుకోవడానికి రీజన్ కూడా అదేనండి. నాకు షాపు కూడా అంటే పైనే హౌస్ ఉంటుంది, కింద షాప్ అనమాట, రెండింటికి కన్వీనియంట్గా ఉంటుంది అని చెప్పి ఈ షాప్ అయితే మేము ప్రిఫర్ చేసామన్నమాట. సో ఇంకా షాప్ అయితే ఇలా స్టార్ట్ చేశానండి. ఇంకా ఇక్కడ ఏంటి అంటే లైటింగ్ బోర్డు అనమాట. లైటింగ్ బోర్డుకి ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చేసాను. ఆర్డర్ ఇచ్చాను కానీ వాళ్ళు చేయడానికి అయితే టైం పడుతుంది. చూసారు కదా, అందాక ఇంట్లో ఉన్న ఫ్లెక్స్ అయితే సెట్ చేశానండి. అలాగా అంటే కస్టమర్స్ కొంచెం ఎవరైనా వచ్చిన వాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు అని చెప్పి. ఇంకా ఇలాంటి పనులు అయితే చాలా ఉన్నాయండి. చూసారు కదా.
ఓకేనండి, వీడియో అయితే ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. ఎండ్ చేసే ముందు ఒక చిన్న పాయింట్ చెప్తాను. బ్యాక్ సైడ్ అయితే మీకు సౌండ్స్ వస్తున్నాయి కదా, ఎందుకంటే నేను ఇక్కడ మెయిన్ సెంటర్ అనమాట మేము తీసుకున్నది. ఏంటంటే మాకు బస్ స్టాండ్కి ఆపోజిట్లో అండి. ఓకేనా, కంపల్సరీగా ప్రతిరోజు ఇంకా సౌండ్స్ అయితే ఉంటాయి. వీడియో ఇదివరకట్లాగా మీకు క్లారిటీగా నా వాయిస్ అయితే వినపడదు, కొంచెం అడ్జస్ట్ అవ్వాలండి. ఓకేనా, ఎందుకంటే మేము తీసుకున్నది సెంటర్ కాబట్టి మీకు అందరికీ తెలుసు కదా సెంటర్ అయితే ఎలా ఉంటుంది అనేది. ఇంకా వాయిస్ అయితే బ్యాక్ సైడ్ నుంచి ఎక్కువగానే ఉంటుంది. ఓకేనా, ఎవరు లేనప్పుడు మాత్రం వీడియోస్ అయితే ట్రై చేయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ నుంచి వీడియోస్ అయితే కంటిన్యూగా వస్తూనే ఉంటాయి.
అలాగ ఉన్నాయి ఏంటో.
ఓకేనా, అలాగే మేము న్యూగా ఓపెన్ చేసిన షాప్ అయితే ఎలా ఉంది ఏంటి అనేది చిన్న కామెంట్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కూడా కింద కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఓకేనా, thank you.